హాయ్ ఫ్రెండ్స్, మరో బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఓట్స్ ఖిచిడి. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇదైతే నేను 2 పర్సన్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. సో దాని వైజ్ క్వాంటిటీస్ అయితే చెప్తున్నానండి. ఫస్ట్ ఒక చిన్న గ్లాస్లో ఓట్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని మంచిగా డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను. 1 గ్లాస్ ఓట్స్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో మీరు తయారు చేసుకునే వారి సంఖ్యను బట్టి మీరు కూడా క్వాంటిటీస్ అనేది తీసుకోవచ్చు. సో మనం ఓట్స్ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా డ్రై రోస్ట్ చేసి చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బంక లేకుండా బాగా ఉంటుంది టేస్ట్. సో అందుకే డ్రై రోస్ట్ చేసుకొని వాటిని అయితే పక్కకు తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాను. తాలింపు గింజలు కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు. ఇక్కడ నేను ఆనియన్, టమాటో, క్యారెట్, ఆలు తీసుకుంటున్నాను. సో మీకు ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు అండి. నాకు ఇక్కడితో ఎనఫ్, నేను అందుకే ఇక్కడితో ఆపేస్తున్నాను. సో ఇదేంటంటే వెయిట్ లాస్ అవుదాం అనుకున్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి మీల్ రిప్లేస్మెంట్గా కూడా చేసుకోవచ్చు అండి. సో ట్రై చేయండి. మీరు కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి టేస్ట్ ఎలా వచ్చిందో. ఇక్కడ వెజిటేబుల్స్ అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. సో ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఇందులో టమాటోస్ వేస్తున్నాను. టమాటోస్ వేసిన తర్వాత ఒక్క 10 పుదీనాకులు అండి, జస్ట్ ఫర్ టేస్ట్ కోసం అయితే వేస్తున్నాను. ఖిచిడి కదా, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కొంచెం పుదీనాకులు కూడా తీసుకున్నాను. బాగా ఎక్కువ వేయకండి, జస్ట్ ఒక 10 లీవ్స్ అట్లా కట్ చేసి వేసుకోండి, సరిపోతుంది. సో ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు నేను ఇవైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి అండ్ ఒక్క లవంగా ఫ్రెష్గా గ్రైండ్ చేసి వేసానండి. దాని తర్వాత కొంచెం పసుపు కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తున్నాను. అండ్ దీని తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఒక హ్యాండ్ఫుల్ అయితే తీసుకొని అవి కూడా వేస్తున్నాను. మంచిగా కొత్తిమీర కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఫ్రై అయ్యాక వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ 1 గ్లాస్ ఓట్స్కి 2.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే పెసరపప్పు ఉడకడానికి కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ అయితే ఎక్కువ పడుతుంది. సో అందుకని చెప్పేసి 2.5 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ అందులోనే సాల్ట్ కూడా వేసేసి లిడ్ క్లోజ్ చేసి ఎసరు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. సో ఎసరు వచ్చాక అందులోకి నేను ముందుగా వాష్ చేసి పెట్టుకున్న హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే వేస్తున్నాను. కుక్కర్లో వేసే వాళ్ళైతే పెసరపప్పు ఓట్స్ రెండు ఒకటేసారి వేసి లిడ్ అనేది క్లోజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బయట వేస్తున్నాను కాబట్టి పెసరపప్పు ఒకటే వేసి పెసరపప్పు కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకుంటున్నాను. సో మనకి పప్పు ఇక్కడ ఎలా అంటే కొంచెం ఇలా తుంచితే ముక్క అనేది కట్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. సో ఇక్కడ చూడండి, మీకు తెలుస్తుంది. సో ఇట్లా కొంచెం విరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనము ఓట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ను కూడా ఇందులో వేసి మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో ఎప్పుడైతే మీరు ఓట్స్ వేస్తారో అప్పుడే స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని చిన్నగా ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, తొందరగా అడుగు పట్టేస్తుంది అండ్ పప్పు కుక్ అవ్వదు, ఓట్స్ ఏమో ఓవర్ కుక్ అయిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెడితే మీకు అన్నీ సెట్ అవుతాయి. సో ఇవి కొంచెం దగ్గరకు వచ్చాక లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఓట్స్ ఖిచిడి అనేది దాదాపు అయిపోయి వచ్చినట్టే. ఇష్టం ఉన్న వాళ్ళు లాస్ట్లో కొంచెం ఘీ అనేది వేసుకోండి. ఘీతో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో అందుకనే నేను జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ ఘీ అయితే వేస్తున్నాను. డైట్లో ఉన్న వాళ్ళైతే నెయ్యి స్కిప్ చేసుకోవచ్చు, తినను అనుకునే వాళ్ళు డైట్లో ఉన్న వాళ్ళు నెయ్యి స్కిప్ చేసుకోవచ్చు. ఏంటంటే నేను జస్ట్ ఫర్ టేస్ట్ అట్లా వేస్తున్నానండి, అంతే, టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి. సో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. సో మనకి ఓట్స్ ఖిచిడి అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అండ్ సర్వ్ చేసుకోవడానికి ఆనియన్ అండ్ నిమ్మకాయ స్లైసెస్తో అయితే సర్వ్ చేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు రైతాతో కూడా టేస్ట్ చేసుకోవచ్చు. Bye bye, thank you for watching. Bye.